ఈ ప్రజల ఓటు వేసుకొని ఓటు తీసుకొని ఎంపీగా ఎన్నికై ఈ ప్రజలను పూర్తిగా తూలనాడి విడిచిపెట్టి వాళ్ళ అభివృద్ధి గురించి కాదు కదా, కేవలము కనీసము పలకరించడానికి కూడా ముందుకు రానటువంటి BB PATIL ఇంకొక వైపు. మిత్రులారా, మీరందరూ చేసినటువంటి దగ, మోసము, అన్యాయము మీకు అందరికీ తెలుసు. ప్రతిరోజు మీరు చేస్తున్నటువంటి కష్టానికి, మీరు చేస్తున్నటువంటి మీ త్యాగానికి ఎలాంటి ఫలితం లేకుండా మీ పొట్టలు, మీ పిల్లల పొట్టలు కొట్టి అధికారాన్ని అందరం ఎక్కినటువంటి ఈ BB PATIL 10 సంవత్సరాల నుంచి ఏం చేస్తున్నాడు అని చెప్పేసి మనం చేస్తున్నాం మిత్రులారా. మిత్రులారా, ఒకసారి మీరు ఆలోచించండి, ఒకసారి మీరు ఆలోచించండి. 10 సంవత్సరాల నుండి 10 సంవత్సరాలు రెండు పర్యాయాలుగా బీఆర్ఎస్ పార్టీ నుండి బాగా ఎంపీగా ఎన్నికై 2 పర్యాయాలు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఎంపికై మన నియోజకవర్గాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి అభివృద్ధి లేకుండా కేవలం తన సొంత అవసరాల కోసం, తన పదవిని ఉపయోగించి మరి ఒకసారి మూడోసారి ఈసారి బీజేపీ పార్టీ నుండి బరిలోకి దిగినటువంటి బీఆర్ఎస్ BB PATIL మనకు చేసింది ఏం లేదు. కాబట్టి మిత్రులారా ఆలోచించండి. BB PATIL యొక్క నిర్వాకాలు ఏంటంటే తెలంగాణ నుండి డబ్బులు దోసుకొని, తెలంగాణ నుండి కాంట్రాక్టర్ల డబ్బులు దోసుకొని, తెలంగాణలో ఇసుక వ్యాపారం చేసి డబ్బులు దోసుకొని మహారాష్ట్రలో ఆయన పదవులు పెట్టిండు, మహారాష్ట్రలో పెట్టుబడులు పెట్టిండు. మహారాష్ట్రలో ఆయన చేస్తున్నటువంటి నిర్వాకాలకు నిదర్శనంగా మీరు వెళ్ళండి, అలా మీరు చూసి చూడండి, ఔరంగాబాద్ కోర్టులో ఎన్ని కేసులు ఉన్నాయి ఆయన మీద. ఈ రోజు ఇక్కడికి వచ్చి మళ్ళీ ఒకసారి ఎంపీ అభ్యర్థిగా ఆయన పోటీ చేస్తున్నాడు. ఒక ప్రశ్న అడుగుతా మిత్రులారా, 2 సార్లు ఓటేసినాం, ఏం చేసిండు? ఏం చేయలేదు. మూడోసారి మళ్ళీ నిలబడ్డాడు. ఒకవేళ BB PATIL మీరు చేస్తుంటే దున్నపోతును కొనుక్కొచ్చి దానికి పాలు పిండే ప్రయత్నం చేసినట్టే అని చెప్పేసి మనం చేస్తున్నాం మిత్రులారా. ఈరోజు మన ముందు సురేష్ అన్న ఉన్నాడు. సురేష్ అన్న గురించి మీకు చెప్పవలసిన అవసరం లేదు. ఇంతకు ముందు ఆయన జహీరాబాద్ నియోజకవర్గానికి పార్లమెంట్ అభ్యర్థిగా గెలిచి సేవ చేసిండు. మన కళ్ళ కనబడుతుంది 161 161 హైవే, 4 వేస్, 4 వేస్, సంగారెడ్డి నుండి మన మహారాష్ట్ర వరకు, ఆ మహారాష్ట్ర బార్డర్ వరకు సురేష్ మళ్ళా అదేవిధంగా ఆయన జహీరాబాద్ లోని పారిశ్రామిక వాడ, పెద్ద పారిశ్రమ, అతిపెద్ద పారిశ్రామిక వాడకు కృషి చేసిండు. మన నియోజకవర్గంలో మన కుర్లా నుండి బీర్కూరు వరకు ఒకేసారి 50 కోట్లు మంజూరు చేపించి ఆ బ్రిడ్జ్ చేసి ఇచ్చినటువంటి ఘనత సురేష్ షెట్కార్ది. అయితే BB PATIL అంటారంట, BB PATIL ఏమంటారంట, ఈ 4 వే లైన్ నేను చెప్పించిన అంటారంట.
ఎంత సిగ్గుచేటంటే నీ ఊరికి సరిగా రోడ్డు చేపించుకొని చేత కాలేదు నీకు ఇంతవరకు, నువ్వు ఫోర్ లైన్ రేంజ్ చేపిస్తా అని చెప్పేసి అన్నావంట. దానికి ఏమన్నా అర్థం ఉన్నదా అని చెప్పేసి అడుగుతున్నాను మిత్రులారా. నీ ఊరు దగ్గర కుర్లార్ నుంచి బీర్కూర్ వరకు రోడ్డు చేసినటువంటి ఘనత సురేష్ శెట్టి గారిది. నీ ఇంటి ముందట రోడ్డు చేసుకోవాలన్నటువంటి శాతగానితనం నీది అని చెప్పేసి నేను చెప్తున్నా బీబీ పటేల్ కు. మా ఇక్కడ పక్కకు ఇక్కడ ఇటువైపు చూస్తుంటే ఇప్పుడే నేను పిట్లం పోయి వచ్చిన. పిట్లం ప్రజలు బ్రహ్మరథం పట్టిండ్రు కాంగ్రెస్ పార్టీ కోసం ముందుకుంటామని చెప్పేసి. అయితే బిచ్కుంద ప్రజలు ఎవరికి తీసుకోలేదు, బిచ్కుంద ప్రజలు కూడా విజ్ఞతతో ఓటు వేస్తారని చెప్పేసి నాకు గట్టి నమ్మకం ఉన్నది మిత్రులారా. అయితే అందరూ BB PATIL బిజినెస్ పటేల్ అంటున్నారు. BB PATIL బిజినెస్ పటేల్ కాదు, BB PATIL ఒక బేకార్ పటేల్ అని చెప్పేసి చెప్తున్నాం మిత్రులారా. BB PATIL ఒక బేకార్ పటేల్. బీబీ పటేల్ కు ఒక్క ఓటు కూడా పొందే అర్హత లేదు అని చెప్పేసి మనం చేస్తున్నాం మిత్రులారా. ఆలోచించండి, ఆయన ఊరికి రోడ్ వేసుకున్నాడు. 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నటువంటి జహీరాబాద్ ను ఆయన అభివృద్ధి చేస్తారంట. ఆలోచించండి, అన్నం మురికిందా లేదా అని ఒక మెతుకుతో చెప్పగలుగుతున్నాం ఆడోళ్ళు. మీరు 10 సంవత్సరాల నుంచి మనము ఆయన బ్రహ్మరథం బట్టి ఓటేసి గెలిపిస్తున్నాం. మరి మనకు అంత అర్థమైంది. మిగిలింది ఇప్పుడు మీకు 5 సంవత్సరాలు 10 సంవత్సరాల తర్వాత మీకు ఒక అవకాశం వచ్చింది మిత్రులారా. అభివృద్ధి కాంక్షించి అభివృద్ధి చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఉన్నటువంటి సురేష్ షెట్కార్ ఓటేయాలని నేను మీకు మనస్ఫూర్తిగా కోరుతున్నా. నాకు ఓటేసినట్టు సురేష్ అన్న కూడా ఓటేసి ఈ బిచ్కుంద మన పెద్ద ఘనమైనటువంటి లీడ్ ఇవ్వాలని చెప్పేసి మనం చేస్తున్నా మిత్రులారా. నారాయణఖేడ్లా ఒక వకీల్ సాబ్ ఉండే, ఆయన వకీల్ కానీ ఆయన జిందగీలో ఒక్క కేసు కూడా గెలవలేదు. ఆయనను బేకార్ వకీల్ అంటుండ్రి. ఇప్పుడు మన రేపు 10 సంవత్సరాలుగా ఓటేసినాం, గెలిపించినాం. BB PATIL ఒక్క పని కూడా చేయలేదు. ఒక్క పని చేయనటువంటి BB PATIL ఏమనాలి? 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 బేకార్ పటేల్, పటేల్ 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 పటేల్, BB PATIL, BB PATIL, Patel Patel. బేకార్ పటేల్ తీసుకొని ఏం చేస్తాం? చారాన ఖర్చు పెట్టాలన్నా దాని ఫలితం ఏందో మనకు చూసుకొని ఖర్చు పెడతాం. మరి మన ఓటుకు ఫలితం లేకుంటే ఏం లాభం? ఒక్క ఓటుకు కూడా అర్హత లేనటువంటి BB PATIL ఓటేసి ఏం లాభం? బీజేపీ ప్రభుత్వం మనల్ని అందరినీ మోసం చేస్తున్నది. బీజేపీ ఒకవే మీరు ఆలోచించండి, నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి ఈ మోసం ఈ దాగా మీకు అందరికీ తెలుసు. అయితే ఈరోజు ఈ బేకార్ పటేల్ కారు దిగిండు, పువ్వు ఎక్కిండు, ఆ పువ్వు తెంపి మీ చెవులో పెడదాం అనుకుంటున్నాడు మిత్రులారా.
అనుకుంటున్నాడు. కాబట్టి ఆ ఒక్క పైసకు పనికి రానటువంటి, ఆ ఒక్క పని అయినటువంటి ఆ బేకార్ పటేల్ ని మనం ఏం చేద్దాం? బాయ్ బాయ్ చెప్దాం. BB Patel, BB Patel, BB Patel, జై కాంగ్రెస్.